హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మీకు మీ ముందుకి ఇంకొక స్టోరీతో వచ్చానండి. లాక్ చేసిన గది అనే చిన్న స్టోరీ. వర్షం కురుస్తుంది. రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాల టైం అయితే అయింది. ఒక అపార్ట్మెంట్ బిల్డింగ్ ముందు పోలీస్ సైరన్ అయితే మోగుతుంది. మూడో ఫ్లోర్లో ఉన్న ఫ్లాట్ నెంబర్ మూడు వందల ఆరు ముందు జనాలు గుమిగూడి ఉన్నారు. పోలీసులు తలుపులు బలంగా కొడుతున్నారు. విజయ్ గారు తలుపు తెరవండి అంటూ. కానీ లోపల నుంచి ఎటువంటి స్పందన లేదు. చివరికి తలుపు బలవంతంగా పగలగొట్టారు. లోపల చూసిన దృశ్యం అందరికీ షాక్ గురి చేసింది. విజయ్ తన స్టడీ రూమ్లో కుర్చీలో కూర్చుని ఉన్నాడు. కళ్ళు తెరిచి ఉన్నాయి, కానీ శ్వాస లేదు. అతను చనిపోయాడు. అతి ఆశ్చర్యకర విషయం ఏమిటంటే గది తోపల లోపల నుంచి బోల్ట్ పెట్టి ఉంది. కిటికీలు మూసి ఉన్నాయి. ఎటువంటి బలవంతపు ప్రవేశం గుర్తులైతే లేవు. ఇన్స్పెక్టర్ అరవింద్ నెమ్మదిగా గది అంతా పరిశీలించాడు. ఇదైతే సాధారణ మరణం కాదు అనుకున్నాడు. విజయ్ భార్య నేహ షాక్లో ఉంది. తమ్ముడు కిరణ్ టెన్షన్లో ఉన్నాడు. పర్సనల్ అసిస్టెంట్ సుజాత అయితే ఏడుస్తుంది. కానీ ఇన్స్పెక్టర్ ఒక్కొక్కరిని గమనించాడు. కానీ వారి కళ్ళల్లో బాధ కంటే భయమే ఎక్కువగా ఉంది. ఫోన్ రికార్డ్ చెక్ చేశాడు. విజయ్ చనిపోవడానికి పది నిమిషాల ముందు ఒక కాల్ అయితే చేశాడు. రికార్డింగ్లో ఒక వాక్యం మాత్రమే ఉంది. నన్ను నువ్వే చంపుతావని నేను ఊహించలేదు అని. అంతే. ఆ తరువాత కాల్ హిస్టరీ డిలీట్ అయ్యింది. ఎవరో నిజాన్ని దాచుతున్నారు. మరునాటి రోజు పోస్ట్మార్టం రిపోర్ట్ వచ్చింది. గుండెపోటు కాదు, విషప్రయోగం. స్లో యాక్టింగ్ పాయిజన్. విషం కాఫీలో కలిపారు. గదిలో ఉన్న కాఫీ కప్పుని ఫోరెన్సిక్ టీం చెక్ చేసింది. కానీ ఫింగర్ ప్రింట్స్ ఏమీ లేవు. ఎవరో కప్పు అయితే శుభ్రం చేశారు. ఇన్స్పెక్టర్ గది చుట్టూ తిరుగుతూ ఒక చిన్న విషయం గమనించాడు. కిటికీ గాజు దగ్గర చిన్న రంధ్రం ఉంది. బయట బాల్కనీ దగ్గర కూడా ఒక చిన్న గుర్తు. తమ్ముడు కిరణ్ రాత్రి తొమ్మిదిన్నరకి బాల్కనీ దగ్గర కనిపించాడు. ఇది సీసీటీవీలో క్లియర్గా ఉంది. కానీ కిరణ్ ఒప్పుకున్నాడు, నేను కేవలం భయపెట్టాలనుకున్నాను, చంపాలని కాదు అని. అతను చెప్పిన ప్లాన్ ఏంటంటే బయట నుంచి పైపు ద్వారా ఏదో స్ప్రే చేసి భయపెట్టాలని. కానీ ఫోరెన్సిక్ రిపోర్ట్ స్పష్టంగా చెప్పింది, విషమైతే స్ప్రే కాలేదు, అది కాఫీలోనే కలిపారు అని. అంటే బాల్కనీ క్లూ అనేది ఒక డైవర్షన్ మాత్రమే. ఇన్స్పెక్టర్ మరో చిన్న విషయం కూడా గమనించాడు. తలుపు లాక్ సిస్టమ్. అది ఆటోమేటిక్ లాక్. తలుపు మూసేసరికి బయట నుంచి కూడా లాక్ అయినట్లు అనిపిస్తుంది. లోపల నుంచి బోల్ట్ పెట్టినట్లు ఒక మాయగా కనిపిస్తుంది. అంటే హంతకుడు బయట నుంచే వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఒక ప్రశ్న, కాఫీ ఎవరిచ్చారు? ఆ రోజు సాయంత్రం విజయ్కి కాఫీ ఇచ్చిందైతే నేహానే. ఇన్స్పెక్టర్ ఆమె వైపు చూశాడు. మీరు కాఫీ ఇచ్చారా అని. నేహ ప్రశాంతంగా సమాధానం ఇచ్చింది, అవును అని. విషం కూడా కలిపారా అని అడిగింది.
ఆమె ముఖం ఒక్కసారిగా కఠినమైంది. కొన్ని క్షణాలు నిశ్శబ్దం. తరువాత ఆమె నెమ్మదిగా చెప్పింది, అతను నన్ను మోసం చేశాడు. నన్ను వదిలి వెళ్ళాలని ప్లాన్ చేశాడు. అతని మొత్తం ఆస్తి ఇంకొకరి పేరుకి మార్చేశాడు అన్నది. అతను నన్ను మోసం చేశాడు, నేను కూడా అతన్ని మోసం చేశాను అని. అసలు ప్లాన్ చాలా సింపుల్. కాఫీలో స్లో పాయిజన్, కప్పు తుడవడం, తలుపు మూసి వెళ్ళడం, బాల్కనీ రంధ్రం, కిరణ్ ప్లాన్, ఇవన్నీ యాదృచ్ఛికం. అందుకే కేసు చాలా కష్టంగా కనిపించింది. నేహానైతే అరెస్ట్ చేశారు. అందరూ ఊపిరి పీల్చుకున్నారు. కేసు ముగిసింది అనుకున్నారు. కానీ ఇన్స్పెక్టర్ ఫోన్ మోగింది. ఒక అజ్ఞాత నెంబర్. లైన్లో ఒక వాయిస్, మీరు తప్పు వ్యక్తిని పట్టుకున్నారు అని. ఇన్స్పెక్టర్ కళ్ళల్లో గందరగోళం. ఎవరు మీరు? లైన్ కట్ అయింది. అతను వెంటనే స్టేషన్కి వెళ్ళి ఒక ఫైల్ ఓపెన్ చేశాడు. అది విజయ్ లైఫ్ ఇన్సూరెన్స్ డాక్యుమెంట్స్. లాభదారుడి పేరు చూసి అతనైతే షాక్ అయ్యాడు. అది సుజాత, పర్సనల్ అసిస్టెంట్. అంటే నేహా హత్య చేసింది, కానీ అసలు లాభం పొందేది ఇంకెవరు? ఇప్పుడు అసలు ఆట మొదలయ్యింది. నేహాను అరెస్ట్ చేసిన తర్వాత అందరికీ కేసు ముగిసింది అనిపించింది. కానీ ఇన్స్పెక్టర్ అరవింద్ మనసులో ఒక ప్రశ్న ఇంకా తిరుగుతుంది. ఫోన్లో వచ్చిన ఆ వాయిస్, మీరు తప్పు వ్యక్తిని పట్టుకున్నారు అన్న వాక్యం అతని నిద్రను దోచుతుంది. మరునాటి రోజు అరవింద్ సుజాతను స్టేషన్కి పిలిచాడు. ఆమె చాలా ప్రశాంతంగా వచ్చింది. మీకు ఏమైనా సహాయం కావాలా సార్ అని అడిగింది. అరవింద్ ఫైల్ ఓపెన్ చేశాడు. విజయ్ లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీ యాభై కోట్ల రూపాయలు. లాభదారుడి పేరు సుజాత. అరవింద్ నేరుగా అడిగాడు, విజయ్ మరణిస్తే మీకు యాభై కోట్లు వస్తాయి ఎందుకు అని. సుజాత కళ్ళల్లో ఒక క్షణం భయం మెరిసింది. కానీ వెంటనే తేరుకుంది. సార్, అది ఆయన నిర్ణయం, నేను అడగలేదు అంది. అరవింద్ గమనించాడు, ఆమె సమాధానాలు చాలా రెడీగా ఉన్న ఉన్నాయి, ఎవరైనా ముందు రిహార్సల్ చేసినట్లు. అరవింద్ ఫోరెన్సిక్ టీమును మళ్ళీ సంప్రదించాడు. కాఫీ మగ్గుపై ఫింగర్ ప్రింట్స్ లేవు, కానీ మైక్రో ఫైబర్ ట్రేస్ ఒకటి దొరికింది. ఒక ప్రత్యేకమైన సిల్క్ దుపట్టా ఫైబర్. ఆ దుపట్టా ఎవరిది? సీసీటీవీ ఫుటేజ్ మళ్ళీ రివైండ్ చేశారు. సుజాత ఆ రోజైతే సిల్క్ దుపట్టా వేసుకుంది. అంటే ఆమె కప్పు తుడిచిందా? కానీ విషం ఎవరు కలిపారు? నేహా ఒప్పుకుంది కదా, లేక ఆమెను ఎవరైనా ఒప్పించారా? అరవింద్ జైల్లో నేహాని కలిశాడు. నిజం చెప్పండి, మీరు ఒంటరిగానే ప్లాన్ చేశారా అని. నేహా నిశ్శబ్దంగా చూసింది. కొన్ని క్షణాల తర్వాత చెప్పింది, నేను అతన్ని చంపాలని అనుకున్నాను, కానీ విషం నేను కలపలేదు. అరవింద్ గుండె ఒక్కసారిగా బలంగా కొట్టుకుంది. అంటే విషయం గురించి నాకు తెలియదు, నేను కేవలం అతన్ని బెదిరించాలనుకున్నాను అంది. ఇప్పుడు కేసు పూర్తిగా మారిపోయింది. అంటే నేహా ప్లాన్ చేసింది, కానీ అమలు చేసింది ఇంకెవరు.
అరవింద్ మరో క్లూ కూడా గమనించాడు. విజయ్ మరణానికి వారం రోజుల ముందు అతను తన అన్ని బిజినెస్ షేర్లను సుజాత పేరు మీదకి మార్చాడు. ఎందుకు? ఫైనాన్షియల్ రికార్డ్స్ అన్నీ చెక్ చేశారు. విజయ్ కంపెనీలో భారీ మోసం అయితే జరిగింది. అది బయటపడితే విజయ్ కంపల్సరీ జైలుకి వెళ్లాల్సి వచ్చేది. ఆ అకౌంట్స్ హ్యాండిల్ చేసింది ఎవరు? సుజాత. ఇప్పుడు అసలు పజిల్ సెట్ అయింది. విజయ్ మోసం చేశాడు సుజాతకి తెలుసు. ఆమె అతన్ని బ్లాక్మెయిల్ చేసింది. అతని ఇన్సూరెన్స్లో షేర్లు ఆమె పేరు మీదకి మార్చాడు. నేహా కారణంతో అతను నేహా ఈ వే ఈ కారణంతో అతను చంపాలనుకుంది. సుజాత కారణంతో ప్లాన్ చేసింది వేరే కారణంతో. రెండు ప్లాన్లు ఒకేసారి జరిగాయి. Final reveal scene. Arvind సుజాతను ఎదుర్కొన్నాడు. మీరు చాలా తెలివిగా ఆడారు. నేహా మీదకి అనుమానం పడేలా వాతావరణం అయితే సృష్టించారు అని. సుజాత నవ్వింది. సార్, సాక్ష్యం ఉందా అని. అరవింద్ టేబుల్ మీద ఒక చిన్న వస్తువు పెట్టాడు. అది విజయ్ కాఫీ స్పూన్. దానిపై స్పష్టమైన ఫింగర్ ప్రింట్ సుజాతది. ఆమె మొహం తెల్లబడింది. మీరు విషం కలిపారు. నేహా ప్లాన్ను ఉపయోగించుకుని హత్యను ఆమె మీదకు మోపారు అన్నాడు. కొన్ని క్షణాల నిశ్శబ్దం. తర్వాత సుజాత నెమ్మదిగా చెప్పింది, అతను నన్ను కూడా మోసం చేశాడు అని. ఆమె అరెస్ట్ అయింది. కేసు ముగిసింది అనుకున్నారు. కానీ అరవింద్ ఆఫీసులో ఒంటరిగా కూర్చున్నాడు. ఫైల్ మూసే లోపులోనే మరో షాకింగ్ రిపోర్ట్ వచ్చింది. విజయ్ శరీరంలో రెండు రకాల విషాలు ఉన్నాయని. ఒకటి స్లో పాయిజన్, మరొకటి ఫాస్ట్ యాక్టింగ్ టాక్సిన్ అని. అంటే హత్య ఒక్కరే చేయలేదు. ఇప్పుడు అసలు ప్రశ్న, నేహా, సుజాత లేక ఇంకెవరోనా అని. లాక్ చేసిన గది కేసు ఇంకా పూర్తి కాలేదు. విజయ్ శరీరంలో రెండు రకాల విషాలు ఉన్నాయని రిపోర్ట్ వచ్చింది. ఒకటి స్లో పాయిజన్ ఒకటి, మరొకటి fast acting toxin. Inspector Aravind కుర్చీలో వెనక్కి ఆనుకున్నాడు. అంటే ఇద్దరు వేరువేరు వ్యక్తులు అతన్ని చంపాలని ప్రయత్నించారు. ఇప్పుడు కేసు మరింత ప్రమాదకరంగా మారింది. మొదటి విషం కాఫీలో కలిసింది, అది సుజాత పని. రెండో విషం ఫాస్ట్ యాక్టింగ్ టాక్సిన్, అది శరీరంలో ఇంజెక్షన్ ద్వారా చేరింది. కానీ విజయ్ గదిలో ఎటువంటి సిరింజు కనిపించలేదు. అరవింద్ ఒక చిన్న విషయం గుర్తు చేసుకున్నాడు. హత్య జరిగిన రాత్రి విజయ్ గదిలోకి చివరిసారి వెళ్ళింది ఎవరు అని. అంటే డాక్టర్. అవును, విజయ్కి కొన్ని రోజులుగా ఛాతీ నొప్పి ఉండడంతో ఫ్యామిలీ డాక్టర్ రాజేష్ వచ్చాడు. అతను వెళ్ళిపోయిన ముప్పై నిమిషాల తర్వాతనే విజయ్ మరణించాడు. డాక్టర్ రాజేష్ని వివరి విచారించాడు. నేను కేవలం చెకప్ చేశాను, ఇంజెక్షన్ ఏదీ ఇవ్వలేదు. కానీ ఫోరెన్సిక్ రిపోర్ట్ స్పష్టంగా చెప్పింది ఇంజెక్షన్ మార్క్ ఉంది అని. అరవింద్ మరో ఫైల్ ఓపెన్ చేశాడు. అది ఎవరో కాదు, డాక్టర్ రాజేష్ సుజాత సోదరుడు. ఇప్పుడు పజిల్ పూర్తిగా స్పష్టమైంది. సుజాత డబ్బు కోసం, నేహా ప్రతీకారం కోసం, డాక్టర్ రాజేష్ తన సోదరికి సహాయం చేయడానికి అని. ముగ్గురు వేర్వేరు కారణాలతో ఒకే రాత్రి విజయం చంపాలని అయితే ప్రయత్నించారు.
అరవింద్ ముగ్గురిని ఒకే గదిలో నిలబెట్టాడు. విజయ్ మరణం యాదృచ్ఛికం కాదు, ఇద్దరి ముగ్గు ఇది ముగ్గురి ఆశలు, భయాల, ప్రతీకారాల ఫలితం అని. నేహా కళ్ళల్లో కన్నీళ్ళు. నేను అతన్ని భయపెట్టాలనుకున్నాను అంతే అని అంది. సుజాత తలదించుకుంది. నేను డబ్బు కోసం చేశాను అని. డాక్టర్ రాజేష్ గట్టిగా అన్నాడు, నేను నా చెల్లిని కాపాడాలనుకున్నాను అని. అరవింద్ నెమ్మదిగా చివరి మాట చెప్పాడు. విజయ్ని ఒక్కరు కాదు, ముగ్గురు కలిసి చంపారు. ముగ్గురిని అరెస్ట్ చేశారు. కేసు అధికారికంగా ముగిసింది. కానీ అరవింద్ ఇంటికి వెళ్ళిన రాత్రి అతని టేబుల్ మీద ఒక కవర్ ఉంది. అందులో ఒక ఫోటో, విజయ్ అరవింద్తో కలిసి నవ్వుతూ ఉన్న ఫోటో. వెనుక రాసి ఉంది, నీకు కూడా ఈ ఆటలో భాగం ఉంది అని. అరవింద్ గుండె ఒక్కసారిగా ఆగినట్టయింది. విజయ్ కంపెనీ మోసం కేసులో పోలీసులకు ఫైల్స్ ఆలస్యంగా అందిన విషయం గుర్తొచ్చింది. ఆ ఫైల్ హ్యాండిల్ చేసిన ఆఫీసర్ అయితే అరవింద్ తానే. అతనికి తెలియకుండానే విజయ్కి తను దీనికోసం సమయం ఇచ్చాడు. ఈ సమయం వల్లే ఈ హత్యలు జరిగాయి. అంటే కొన్ని హత్యలు చేతులతో జరగవు, కొన్ని నిర్ణయాలతోనే జరుగుతాయి. ఇదండి చిన్న story. Please like, share and subscribe.